Srisailam ఆలయాన్ని వేరే జిల్లాలో కలపకుండా కాపాడుకోవాలని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి పిలుపునిచ్చారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేపట్టిన నేపథ్యంలో శ్రీశైలం క్షేత్రాన్ని ప్రకాశం జిల్లాలో కలపటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన అన్నారు. ఈ క్షేత్రం ఉమ్మడి కర్నూలు జిల్లాలో తరతరాలుగా ఉందని, దాన్ని Markapuram డివిజన్లో కలపటాన్ని పార్టీలకు అతీతంగా అందరూ వ్యతిరేకించాలని కోరారు. సీఎం chandrababu కూటమి ప్రభుత్వ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామని ఆయన తెలిపారు.
9 గ్రామ పంచాయతీలు ఆత్మకూరు నియోజకవర్గంలో ఉండేటివి, 3 గ్రామ పంచాయతీలు నందికొట్కూరు నియోజకవర్గంలో ఉండేటివి. ఈ బౌండరీస్ కానీ, గ్రామాల పేర్లు కానీ, ఇంకా రకరకాలుగా ఏదైనా ప్రజల అభిప్రాయాలు తీసుకునే కార్యక్రమం ఈరోజు ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఏం తప్పు కాదు. కానీ శ్రీశైలం ఏదైతే ఉందో ప్రముఖ దేవస్థానం, భ్రమరాంబ అమ్మవారు, మల్లికార్జున స్వామి వారు కొలువైన ప్రదేశం, పవిత్రమైన నియోజకవర్గం ఇది. మనం పుట్టలే, మన నాయనగారు పుట్టలే, తాతగారు పుట్టలే, వాళ్ళ తాతలు పుట్టలే, వాళ్ళ తాతలు పుట్టలే, ముత్తాతలు పుట్టలే. అప్పటి నుంచి శ్రీశైలం అనేది కర్నూలు జిల్లా ఎప్పుడో 1800 సంవత్సరంలో ఏర్పడింది. కర్నూలు జిల్లాలోనే మనకు మతికొచ్చిన, మన తాతగారికి మతికొచ్చిన మొట్టమొదటి నుంచి కర్నూలు జిల్లాలోనే ఉంది. కానీ ఈరోజు కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ దీన్ని ప్రకాశం జిల్లాలో, Markapuram జిల్లాలో మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. మనకందరికీ బాధ్యత ఉంది, మన సెంటిమెంట్ అది, మనది శ్రీశైలం అంటే భక్తులందరిది కావచ్చు, ప్రజలది కావచ్చు. మన నియోజకవర్గంలో ఉంది, మన జిల్లాలో ఉంది, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉంది, ఇప్పుడు నంద్యాల జిల్లాలో ఉంది. సో దీనిలో మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, గుర్తుపెట్టుకోండి. రాజకీయాలన్నీ ఒక ఎత్తు, అభివృద్ధి ఒక ఎత్తు, సెంటిమెంట్స్ ఒక ఎత్తు. అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఇది. పార్టీలకు అతీతంగా మనము దీనిపైన ఫైట్ చేయాల్సిందే. మన ప్రభుత్వంలో మనం ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రికి చెప్పాల్సిందే, సంబంధిత అధికారులకు, సంబంధిత మంత్రులకు, ఎన్డీఏ కూటమి పెద్దలకు అందరికి కూడా మనం, మీరు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి మీరు కూడా మీ మీ పార్టీలకు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టి, సబ్జెక్టును వాళ్ళ దృష్టికి తీసుకుపోవాలి. 9 గ్రామ పంచాయతీల ఆత్మకూరు నియోజకవర్గంలో ఉండేటివి.